హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకి వచ్చానండి. అదేంటంటే హరిహర వీరమల్లు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి చిత్రం అందరికీ తెలిసిందే. మరి ఆ సినిమాలో నటించినటువంటి హీరోయిన్ నిధి అగర్వాల్ గారు, ఆమె ఆయనతో సినిమా చేసినటువంటి రోజులు మరియు ఆయనతో జర్నీ ఎలా సాగింది, ఆయన నుంచి నేర్చుకున్నటువంటి కొన్ని పాఠాలు మనకి ఇప్పుడు చెప్పారు. మరి అయితే ఆ విషయాలు మనం అందరం తెలుసుకుందాం. అవేంటంటే, ఆయన చూసి ఆమె ఎన్నో విషయాలు నేర్చుకున్నారటండి. ఆయనకు ఉన్నటువంటి సాహిత్య అభిరుచిలో ఆమె కూడా ఆకర్షితులయ్యారటండి. అయితే ఆయన ఎప్పుడు చూసినా కూడా తెలుగు పుస్తకాలతో కాలక్షేపం చేసేవారటండి. ఆయన సాహిత్యంపై ఆయనకున్నటువంటి అభిరుచి ఆమెకి ఒక స్ఫూర్తిని ఇచ్చిందటండి. అయితే ఆయన షూటింగ్లో ఉన్నప్పుడు, షూటింగ్ అయిపోయిన తర్వాత ఆయన పుస్తకాలతో ఎక్కువ చదువుతూ ఉండేవారటండి. ఆయన చూసి నాకు కూడా పుస్తకాలు చదవాలనిపించేది అని చెప్పుకొచ్చిందండి. తర్వాత ఆయన చాలా సింపుల్గా ఉంటారని, అలాగే ఆయన ఎంత నిరాడంబరమైన జీవితం గడుపుతున్నారో అనేటువంటి విషయం ఆ షూటింగ్లో ఆయన చూసి నాకు అర్థమైందని చెప్పుకొచ్చారండి. అయితే ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కొన్ని కోట్ల మంది అభిమానించే పెద్ద స్టార్ అయినప్పటికీ కూడా ఆయన సెట్స్లో ఉండేటప్పుడు అందరితోనూ కలిసిమెలిసి చాలా అందరిలో కలిసిపోయేలా ఉండారని చెప్పుకొచ్చారండి. అయితే ఆయనతో నటించడం అనేది నాకు ఈ ఒక్క సినిమా వంద సినిమాలతో సమానమని కూడా నిధి అగర్వాల్ గారు చెప్పుకొచ్చారండి. అయితే ఆయనతో నటించడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని ఆమె చెప్పుకొచ్చారండి. అయితే ఈ నెల ఇరవై నాలుగో తారీఖున హరిహర వీరమల్లు చిత్రం విడుదల కాబోతుంది. కాబట్టి అందరూ చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనండి, అందరికీ నచ్చిందండి వీడియో.